అన్న, నేను బయట ఉన్నాను, ప్రోగ్రామ్ మళ్ళీ కాల్ చేస్తాను.
నమస్తే.
లేపు లేపు సురేష్.
తప్పకుండా మా నాన్నగారికి ఓటేసి గెలిపించండి. విపిఆర్ గారికి మా నాన్నగారికి మర్చిపోదు.
రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయాల.
గారికి విపిఆర్ గారికి తప్పకుండా ఓటు.
సార్ బుడ్డోడా
తప్పకుండా మా నాన్నగారికి విపిఆర్ గారికి ఓటేసి మళ్ళీ గెలిపించండి.
నారాయణ సార్ అలా కూతురు మేడం గారు.
తప్పకుండా మా నాన్నగారికి విపిఆర్ గారికి ఓటేసి మళ్ళీ గెలిపించండి. మా నాన్నగారికి విపిఆర్ గారికి ఓటేసి గెలిపించండి. గారికి ఓటేసి తప్పకుండా మా నాన్నగారికి విపిఆర్ గారికి ఓటేసి గెలిపించండి.
మీ కోడలు
తప్పకుండా మా నాన్నగారికి విపిఆర్ గారికి ఓటేసి
మాలీ అమ్మాయి శ్రావణి అందించు.
తప్పకుండా మా నాన్నగారికి ఓటేసి గెలిపించండి. తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి.
భూదేవమ్మ ఇల్లు నారాయణ సార్ డాటర్ అండి మేడం గారు.
నేను నోట్ చేసుకుంటారండి నారాయణ గారు.
ఏం పట్టాలి, ఏం పట్టా చేస్తాను మాట్లాడతాను
తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపించండి. నేను మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపించండి.
భూదేవం సార్ పంపిస్తారు డబ్బులు.
తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపించండి. నేను మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపించండి.
భూదేవం సార్ పంపిస్తారు డబ్బులు. ఇల్లు అది మేడం. ఏం కావాలి నీకు?
లాస్ట్
ఏడ పెట్టుకుంటావు? సరే పెడతావా? మొన్న సార్ వచ్చినప్పుడు అడగచ్చు కదా. నువ్వు ఉన్నావు కదా ఆ రోజు, నువ్వు ఉన్నావు, నువ్వు అడగలా, మళ్ళీ వాళ్ళకి ఇచ్చారని అడుగుతున్నావు. వద్దు వద్దు వద్దు, అర్థమైందా? సరే మాట్లాడి ఇప్పిస్తారులే మేడము, పాంప్లెట్ తీసుకో.
మాట్లాడి ఇప్పిస్తానండి. తప్పకుండా సైకిల్ గుర్తుకి ఓటేసి మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపించండి.
బండి పెంపుడు బండి.
సైకిల్ గుర్తుకు ఓటేసి మా నాన్నగారిని విపిఆర్ గారిని గెలిపించండి. సైకిల్ గుర్తే మేడం.
ఓకే, నీకు చెప్పబడలే.
నేను మాజీ మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు నేను టెన్త్ డివిజన్లో అరుంధతి వాడలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ మా నాన్నగారిని సపోర్ట్ చేస్తున్నానండి. ఇక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు ప్రజల కష్టాలు తెలుసుకుంటానండి. కాలవ గట్టు పైన ఇల్లున్నాయండి. కాలువలో బురద, చెత్త, మురికి కంపు పట్టేసింది. ఒకటే అడిగానండి ప్రజల్ని, అమ్మా ఎవరు రావట్లేదా క్లీన్ చేయడానికి అని. ఎవరు రావట్లేదమ్మా, గత నాలుగేళ్ల నుంచి ఎవరు రావట్లేదని చెప్తున్నారు. అయితే ఇలా ఎలా ఉంటున్నారు ఇక్కడ, చాలా దుర్వాసన వస్తుంది కదా అంటే అలాగే ఉంటున్నామమ్మా అని. నారాయణ గారు నాన్నగారు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఉన్నప్పుడు నెల్లూరు ఎంతో అభివృద్ధి చెందిందండి. ఫార్టీ సెవెన్ థౌజండ్ హౌసెస్ టిడ్కో ఇల్లు కట్టారు ఎయిట్ మంత్స్లో. ఆ ఇళ్ళన్నీ నిరుపేదల కోసమే కట్టారు. కానీ ఈరోజు ఆ ఇల్లు పరిస్థితి ఏంటి, ఆ ఇల్లు ఏమైపోయాయి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆ ఇల్లు నిజంగా నిరుపేదలకి ఇచ్చుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదండి. ఆ కాలువ గట్టుపైన ఉన్న ఇల్లుల్లో పిల్లలు పడిపోతున్నారు, కాలువలో దెబ్బలు తాకుతున్నాయి. అసలు ఇలా ఉందండి మన నెల్లూరు పరిస్థితి. మనమే చేసుకున్నాం ఇలా పరిస్థితి. ఇదొకటే కాదండి, మురికి నీళ్ళన్నీ ఎప్పుడైతే అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోతాయో అప్పుడు నెల్లూరు దోమల ఫ్రీ నగరం అవుతుందండి. Ninety percent underground drainage system కూడా అయిపోయింది tdp ప్రభుత్వం ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి? వైసీపీ వాళ్ళు tdp వాళ్ళకి పేరు వస్తుందని ఇవన్నీ ఆపేశారండి. నిరుపేదలకి అన్నం పెట్టేది అన్నా క్యాంటీన్, ఆ అన్నా క్యాంటీన్ని ఆపేశారు. నిరుపేదలు ఏం ద్రోహం చేశారండి పాపం. ఇలా ప్రశ్నించుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. మీరు ఏసీ బస్ షెల్టర్స్ తీసుకోండి, నిరుపేదలకి ఎక్స్క్లూజివ్ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కట్టించారు tdp ప్రభుత్వం టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు. నిరుపేదల ఆర్థిక పరిస్థితి పెరగాలంటే ఖచ్చితంగా ఆదాయం రా రావాలి. ఆదాయం ఎలా వస్తుంది? వాళ్ళ స్కిల్స్ డెవలప్ అయితే ఆదాయం వస్తుంది. ఆ స్కిల్స్ డెవలప్ చేయడానికి ఎక్స్క్లూజివ్ లేడీస్కి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కట్టించారు. కానీ ఈరోజు దాన్ని ఒక చికెన్ షాప్గా మార్చారు. అంత ఘోరంగా ఉందండి పరిస్థితి. మీరు ఏసీ బస్ స్టాప్స్ తీసుకోండి, ఏసీ బస్ స్టాప్స్ ప్రొవైడ్ చేశారు. కానీ ఇప్పుడు ఆ ఏసీ బస్ స్టాప్స్ ఏమైపోయాయి? మీరు అన్నిటికన్నా పవిత్రమైన దర్గా తీసుకోండి. ఆ దర్గా ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ దర్గా అండి. ఆ దర్గా టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు ఆ దర్గా చూసేటట్టయితే ఆ దర్గా దగ్గర సరౌండింగ్స్లో చాలా మురికి ఉండేది, చెత్త ఉండేది. మా నాన్నగారు నారాయణ గారు దాన్ని ఎంతో cleaning, every second minute monitoring చేపించి క్లీనింగ్ చేపించారండి. కానీ ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి? టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఎంతో బాగా అభివృద్ధి చేశారు, ఘాట్ కట్టారు. అండ్ దాన్ని పక్కనే ఒక చెరువు ఉందండి, దాన్ని నెక్లెస్ రోడ్ చేద్దాం అనుకున్నారు.
నెక్లెస్ రోడ్ చేసి టూరిజం చేద్దాం అనుకున్నారు, ఒక టూరిజం స్పాట్ లాగా చేద్దాం అనుకున్నారు. కానీ ఇప్పుడు దాని పరిస్థితి ఏమైంది? అసలు పట్టించుకునే వాళ్ళే లేరు. ఇలా ప్రశ్నించుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. మీరు ఓటేసే అప్పుడు ఒక్కసారి ఇవన్నీ గమనించి మీరు రోడ్స్ పరిస్థితే తీసుకోండి. ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఎంత బాగా చేశారండి నారాయణ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. దేశ విదేశాలు తిరిగి అక్కడున్న మనుషులతో మాట్లాడి అక్కడున్న టెక్నాలజీ చూసి ఇక్కడికి వచ్చి నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా చేస్తే ఎంతో బాగా అభివృద్ధి అవుతుంది అన్న గొప్ప సంకల్పంతో ఇవన్నీ చేశారండి. కానీ ఇప్పుడు ఏమయ్యాయి? ముస్లిం లేడీస్కి ఇబ్బంది అవ్వకూడదని ఎక్స్క్లూజివ్ హాస్పిటల్ చేశారండి, గోషా హాస్పిటల్. ఇప్పుడు ఆ హాస్పిటల్ పరిస్థితి ఏంటి? అసలు ఆ హాస్పిటల్ ఓపెనే చేయలేదు. ఇదొక్కటే కాదండి, మనకి చాలా ఉన్నాయి. మీరు మే థర్టీన్త్ ఎలక్షన్స్ వస్తున్నాయండి, మీ చేతుల్లో ఉంది. నిజంగా మీకు నెల్లూరు అభివృద్ధి కావాలంటే, ఒక స్మార్ట్ సిటీగా కావాలంటే ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా విపిఆర్ గారిని గెలిపించండి. రెండోట్లు ఉంటాయండి, ఆ రెండోట్లు tdp పార్టీకి వేయండి. మన అందరం కలిసి నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేద్దాం. అండ్ ఇదొకటే కాదండి, ప్రతి ఒక్కరికి రంజాన్ ముబారక్ అండి. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి, వాళ్ళ కష్టాలన్నీ తీరిపోవాలనుకుంటున్నాను. మనం అందరం ఓటేసి tdp ని గెలిపిద్దాం, మన అందరి కష్టాలు తీరిపోతాయి. నమస్తే.